నిర్మల్ జిల్లాలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన sadarmat barrage నిర్మాణ పనులు ఏళ్ల నుంచి నత్తనడకన సాగుతున్నాయి. sadarmat barrage నిర్మాణానికి ఆరు వందల డెబ్బై ఆరు కోట్లతో అంచనాలు రూపొందించారు. ఇప్పటి వరకు మూడు వందల ఇరవై కోట్లతో పనులు పూర్తి చేశారు. ఇందులో కేవలం భూసేకరణకు సంబంధించిన నూట ఇరవై కోట్లను వ్యయం చేశారు. sadarmat barrage భూసేకరణలో భాగంగా నిర్మల్ రైతులకు పరిహారాన్ని అందించారు. మరో ఐదు పాయింట్ మూడు సున్నా కోట్లను జగిత్యాల జిల్లాకు సంబంధించిన రైతులకు పరిహారంగా చెల్లించవలసి ఉంది.
పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను ఈ కాంగ్రెస్ గవర్నమెంటు పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో వాటిపైన దృష్టి సారించింది. నిర్మల్ జిల్లా మామడ మండలం మండలంలో ఉన్నటువంటి sadarmat project గత ఎనిమిది సంవత్సరాల క్రితము ప్రారంభమైనటువంటి ఈ ప్రాజెక్టు కొంత మొదలుగా నత్తనడకన సాగింది. అయితే ఈ ప్రాజెక్టు ఇప్పుడు ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంటు పూర్తి చేయాలనేటువంటి లక్ష్యంతో ఇప్పుడు ఇదైతే స్పీడప్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ sadarmat project అనేటువంటిది యాభై ఐదు గేట్లతో ప్రారంభించబడ్డది. ఆరు వందల డెబ్బై కోట్లతో ప్రారంభించినటువంటి ప్రారంభమైనటువంటి ఈ sadarmat project అనేటువంటిది కొంత నత్తనడకన సాగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు సుమారుగా ఎనిమిది సంవత్సరాల నుంచి సాగినటువంటి పనులు నైంటీ పర్సెంట్ పనులు అనేటువంటివి పూర్తయినాయి. ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి ఇటు ఏదైతే విద్యుద్దీకరణ పనులైతే ఏవైతే ఉన్నాయో అవి పూర్తయితే పూర్తిగా ఈ ప్రాజెక్ట్ అనేటువంటిది పూర్తవుతుందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి కావలసినటువంటి ఈ విద్యుద్దీకరణ పనులకు అనేటువంటిది పదమూడు కోట్ల రూపాయలు అయితే ఇప్పుడు పెండింగ్లో ఉంది. ఇప్పుడు నిన్ననే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా జీవో విడుదల చే చేసిందని చెప్పేసి మనకు సమాచారం అయితే ఉంది. అయితే త్వరలోనే టెండరు టెండరు పిలిచి పూర్తిగా ఈ ప్రాజెక్టు పనులు అనేటువంటి పూర్తిగా పూర్తి చేసే దిశగా ఈ పనులు అనేటువంటివి సాగుతున్నాయి. ఈ ఈ యొక్క ప్రాజెక్టు పూర్తయినట్లయితే ఇక్కడ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఇటు ఖానాపూర్, కడెం అక్కడ ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి సాగునీటికి నీరందిస్తుంది. అదేవిధంగా ఇటు జగిత్యాల జిల్లా జిల్లాకు కొంత సాగునీరు అందించే దిశగా ఈ యొక్క ప్రాజెక్ట్ అనేటువంటిది సాగుతుంది. ఇక్కడ భూ నిర్వాసితుల కొరకు ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించినటువంటి భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక వంద ఇరవై కోట్ల రూపాయలు అయితే కేటాయించింది. కేవలము టెన్ పర్సెంట్ మాత్రమే విద్యుద్దీకరణ పనులు అనేటువంటివి పూర్తవుతే పూర్తిగా ఈ యొక్క ప్రాజెక్టు ప్రారంభానికి సిద్ధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ప్రాజెక్టు సంబంధించినటువంటి భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ మామడ మండలంలోని పొన్కల్ గ్రామం సమీపంలో ఉన్నటువంటి ఎవరైతే భూ నిర్వాసితులు ఉన్నారో ఈ ప్రాజెక్టు వల్ల వారికి ఏం ఉపయోగం అంటూ ఏమీ లేదు. ఈ ప్రాజెక్టు కేవలం అటు ఖానాపూర్, కడెం మండలాల రైతులకైతే ఈ యొక్క నీరు అందించడానికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత జగిత్యాల జిల్లాకు కొంత సుమారుగా ఒక ఐదు వేల ఎకరాల వరకు జగిత్యాల జిల్లాలలో ఈ సాగునీరు అందుతుంది. ఇక్కడ ఖానాపూర్, కడెం మండలాలకు మాత్రము పదమూడు వేల ఎకరాల సాగునీరు అందించే దిశగా ఉంటుంది. ఈ ప్రాంతంలో భూములు కోల్పోయినటువంటి రైతులకు నిరుపయోగంగా మాకు ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కనీసము ప్రభుత్వం ఆలోచించేసి ఇరిగేషన్ ద్వారా మా భూములకైతే నీరు అందించాలని చెప్పేసి ఇక్కడ రైతాంగం అయితే కోరుతుంది. సో మొత్తం మీద ఈ ప్రాజెక్టు అనేటువంటిది త్వరలోనే ఇది ఈ దాదాపుగా ఇంకా ఈ ప్రాజెక్ట్ అనేటువంటిది ఒక రెండు లేదా మూడు నెలల వరకు పూర్తిగా పనులు అవుతాయని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని కొన్ని పనులు మొత్తానికైతే ఇటు ఇంకా ఒక యాభై కోట్ల వరకు పనులు అనేటువంటివి ఒకవేళ గవర్నమెంట్ కనుక విడుదల చేస్తే పూర్తిగా ఇంకొన్ని చిన్న చిన్న పనులు అనేటువంటివి పెండింగ్లో ఉన్నటువంటి ఇటు ఏవైతే మిగతా పనులు అనేటువంటివి పూర్తవుతాయి. సో మొత్తం మీద రైతులకైతే సాగునీరు అందించే దిశకు నోచుకుంటుందని చెప్పుకో చెప్పుకోవచ్చు. కెమెరామెన్ అశ్వక్తో గణేష్, Swatantra Tv, Sadarmat నుంచి.